No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఇది మన సెకండ్ ఛానల్ అండి. ఇది మన రెండో ఛానల్ అండి. ఇది SubbuAgrifarms first channel కొంచెం స్ట్రైక్లో ఉందండి. అది 24th కట్ట ఓపెన్ అవుతుంది. అయితే ఇందులో ఈ ఛానల్ కూడా ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది కూడా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది ఇందులో కనిపిస్తుంది ఫస్ట్ పింగళా కోడి పుంజండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 12 నెలల వయసు కలిగిందండి. ఇది మంచి హెవీ స్పీడ్ కలిగిన కోడి పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. అయితే ఇది చాలా దీని యొక్క తప్పిని వీడియో కూడా బ్రదర్ దగ్గర అందుబాటులో ఉందని చెప్పారండి. దీని యొక్క స్కిల్స్ కానీ దీని యొక్క తప్పిని వీడియో కానీ బ్రదర్ దగ్గర అందుబాటులో ఉందని చెప్పారండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన కొంచెం పెద్ద రేంజ్కి యూజ్ చేసుకునే కోడి పుంజుగా కూడా బ్రదర్ చెప్పారండి. దీని కలర్ వచ్చేసి పింగళ అండి. భీమవరం జాతికి చెందిన పింగళ కోడి పుంజు అండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 12 నెలల వయసు కలిగిందండి. దీన్ని పంపించిన వారు సుబ్బారెడ్డి గారు, నియర్ గుంటూరు నుంచి పంపించారండి, గుంటూరు సిటీ నుంచి. నెక్స్ట్ ఇందులో రెండో కోడి పుంజు కూడా ఉందండి. అది పాలబ్రాస్ అండి. హైట్ 22 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 18 నెలల వయసు కలిగిందండి. ఇది లైట్ కొంచెం సజ్జలో ఉందని చెప్పారండి బ్రదరు. ఇవైతే పండుగకు కొంచెం అందుబాటులో మన సంక్రాంతి పండగ అయితే అందుబాటు, నెక్స్ట్ సంక్రాంతి పండగ అయితే రెడీ అయిపోద్దని కూడా బ్రదర్ చెప్పారండి. ఈ రెండు కలిపి బ్రదర్ దీపావళి ఆఫర్ కింద మనకు 17,000గా చెప్పారండి, 17,000గా. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తా ఉన్నారండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఆయన పేరు సుబ్బారెడ్డి గారు, నియర్ ఆంధ్రప్రదేశ్ గుంటూరు అండి. గుంటూరు సిటీ నుంచి పెట్టారండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఈ రెండింటి యొక్క తప్పిని కూడా బ్రదర్ దగ్గర అందుబాటులో ఉందని చెప్పారండి. ఈ రెండు కూడా కొంచెం పెద్ద రేంజ్కి యూజ్ అయ్యే పుంజులుగా కూడా బ్రదర్ చెప్పారండి. కావలసిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నాను. చూసి నచ్చితే దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసి అనేది తీసుకోవచ్చండి. లేదంటే బ్రదర్ ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తామన్నారండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే చూసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసి అనేది తీసుకోవచ్చండి. రెండు కలిపి బ్రదర్ 17,000గా చెప్పారండి. ఇది పాలబ్రాస్ కోడి పుంజండి. హైట్ 22, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 18 నెలల వయసు కలిగిందండి. ఈ బ్రదర్.